అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక annadata sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను జమ చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా పథకాల డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డేట్ అనేది ఫిక్స్ అయిపోయిందనమాట. ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకాల డబ్బులు తీసుకోవడానికి రెడీ అయిపోండి. మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ కూడా అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే సమాచారం మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక అర్హత ఉండి ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. మీరు ఇప్పటికే అప్లై చేసుకున్నా కూడా మీకు డబ్బులు జమ అవుతుంది. మీకు ఇలా చేస్తేనే మీకు డబ్బులు జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి అని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తున్నటువంటి నేపథ్యంలో మీరు వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇంకా అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే మీ బంధువులకు స్నేహితులకు తెలియజేసి అప్లై చేసుకోమని ఆదేశాలు అయితే అంటే అప్లై చేసుకోమని చెప్పండి. వారు కూడా అప్లై చేసుకుంటారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూరే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు మరిన్ని పథకాల ద్వారా మీకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళంటే అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు అంటే ఈ యొక్క రైతు భరోసానే కాకుండా అంటే రైతు భరోసా, ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధిని చేకూర్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులైతే మనకు ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే కూడా మీరు అప్పటికప్పుడు వ్యవసాయ సహాయకులతో మాట్లాడి మీరు ఈ యొక్క ఆ పంట నష్టపరిహారాన్ని అప్లై అప్లై చేసుకుని వ్యవసాయ సహాయకుల దగ్గర నమోదు చేయించుకుని ఈ పంట నష్టపరిహారాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక సంక్రాంతి తరువాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ నెల చివరన మనకు అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ నెల చివరి నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు.
ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి.
ఇక మనకు కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తారని ఇదివరకే మనం వీడియోలో అయితే చెప్పుకున్నాం.
ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుకగా ఈ డబ్బుల విడుదలకు కట్టుబడిందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు.
ఇక నిన్న కృష్ణా జిల్లా పర్యటనలో కూడా కీలక సూచనలు అయితే చేశారన్నమాట రైతులకు కూడా.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా మరొక పథకానికి సంబంధించి కూడా నిధులైతే విడుదల చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులు ఈ విషయాన్ని గమనించి
ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏంటి, మనకు ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
మీరందరూ కూడా తప్పకుండా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉండి మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను డబ్బులు మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం ఉంటుంది.
మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకొని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది.
మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇక annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో ఆ రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి మేలు జరిగే విధంగా కూడా, అంటే ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేలు, ఇరవై వేలు ఇలా వారు నష్టపోయినటువంటి పంటలను బట్టి వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు వివరాలన్నీ కూడా.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట.
తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
కాబట్టి మీరు అప్లై చేసుకోండి.
మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూనే ఉంటారు.
అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం.
ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన భారీ శుభవార్తనైతే ప్రకటించబోతున్నారు.
ప్రభుత్వం అయితే డబ్బుల విడుదల కోట ఇప్పటికే ప్రకటించింది కాబట్టి అసెంబ్లీలో ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ ఆర్థిక సంవత్సరం కూడా మరొక మూడు నెలల్లో ముగుస్తుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధమైపోయిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇప్పటికే డబ్బులు మనకు అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది.
కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేస్తామని స్పష్టం చేసింది. కాబట్టి రైతులకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన పని అయితే లేదు.
ఇప్పటికే ఆమోదం తెలపాల్సి ఉన్నా కూడా మనకు నిధుల కొరత వల్ల ఏంటంటే ప్రభుత్వం దగ్గర నిధులు అనేవి లేకపోవడం వల్ల మనకు ఇబ్బంది పడుతూ వస్తున్నారు ప్రభుత్వం వారు కూడా.
మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే చిత్తశుద్ధితో ఉంది. ఇక సీఎం గారు కూడా కృష్ణా జిల్లా పర్యటనలో కూడా ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు.
ఇక ఎట్టకేలకు మనకు తాజాగా ఈ యొక్క నిధుల విడుదలకు ఆమోదం తెలపాలని నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు.
ఇక రైతులకు ఐదు కోట్ల గన్ని బ్యాగులను కూడా ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నట్లు కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయనున్నట్లు, తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకు తీసుకొచ్చిందనమాట.
ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే అప్లై చేసుకున్నారు చాలామంది.
వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.
ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని కూడా సూచించింది. అంతేకాకుండా అర్హత లేకుండా చాలామంది గత ప్రభుత్వంలో rythu భరోసా, పీఎం కిసాన్ డబ్బులు పొందారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఆ డబ్బులు అనేది వెనక్కి తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే నోటీసులు అయితే జారీ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది.
చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తనిఖీలు ఏ విధంగా చేసి ఈ పెన్షన్ సొమ్మును రికవరీ చేస్తున్నారు, అదేవిధంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ.